ముందుగా నా దేవాది దేవుడు కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise lord. అందరూ బాగున్నారా? అందరూ బాగుంటారండి. దేవుణ్ణి నమ్మిన ప్రతి ఒక్కరూ బాగుంటారండి. ఎందుకంటే ఆయన కృపతో నింపబడతారు. ఈ వీడియో ఇంకా చూస్తున్న వారు ఎవరన్నా ఇంకా దేవుణ్ణి నమ్ముకోలేదేమో, ఇంకా యేసయ్య దగ్గరికి ఇంకా రాలేదేమో, మీ జీవితంలో ఆయన కృప లేదేమో, మీకు మనశ్శాంతి లేకుండా ఇబ్బందులతో ఉన్నారేమో, ఖచ్చితంగా సహోదరి సహోదరుడా, యేసయ్య సన్నిధికి వస్తే ఆయన కృప ఎలాంటిదంటే గొప్ప కృప. మీకు ఎందుకో నా సాక్ష్యమే చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ కృప మామూలు కృప కాదు. ఈ కృప మామూలు కృప అయితే కాదు. దేవునికి మహిమ, హల్లెలూయా. ఎలాంటి కృప అంటే ఇదో ఇది ఇలా ఉన్న పశువు ప్రయాణంతో ఉండేవాడిని, పశుప్రాయుడిగా తిరిగేవాడిని. పశువు కన్నా ఘోరంగా నా జీవితాన్ని ఒక రౌడీ షీటర్గా మార్చుకున్నాను. కానీ ఆయన కృప ఎలాంటిదంటే నన్ను మనిషిగా 10 మందికి మేలు చేసే వ్యక్తిగా దీవించాడు. ఆయన కృప కోసం ఒక వాక్యం చదవాలని ఆశ కలిగి ఉన్నాను. మరి కీర్తనలు 103వ కీర్తనలో ఉన్నది చూద్దాం. కీర్తనలు 103వ కీర్తనలో ఉంది. ఏముంది అంటే 103వ కీర్తన మనం బైబిల్ గ్రంథంలో చదువుకుందాం. 103వ కీర్తన 11వ వచనం. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. బైబిల్ గ్రంథం సత్యం చెప్తుందండి. ఆయన యందు ఒకనొకప్పుడు నాకు భయం లేదు. భయము భక్తి ఎప్పుడైతే ఆయన మీద నాకు వచ్చిందో నేను ఎవరికి భయపడేవాడిని కాదు, దేవుడికి మాత్రమే భయపడుతున్నాను. అందుకే ఆయన యొక్క పాట కూడా ఒక పాట పాడాలని ఆశ కలిగి ఉన్నాను. ఆయన కృప ఆకాశం భూమి ఎంత ఉందో అంత కృప ఉందంట. ఆ కృప మనకు చాలు కదా. చాలునయ్యా చాలునయ్యా నీ కృప నాకు చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా. ప్రేమామయుడవై ప్రేమించావు,
కరుణామయుడవై కరుణించావు.
చూసారా, ఆయన కృప చాలు మనకి. ప్రేమామయుడై మనల్ని ప్రేమించిన దేవుడు, కరుణామయుడుగా మన పాపాలని తొలగించే దేవుడిగా ఉన్నాడు. చాలునయా, చాలునయా, నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. ఈ కృప నీకు కూడా కావాలి అంటే, ఒకవేళ వీడియో మా అన్నదమ్ములు కానీ చూస్తే, మీకు కూడా బ్రదర్స్, మా సిస్టర్ గారిని చూస్తే, సిస్టర్, ఆయన కృపలో ఆనందము, సంతోషము, ధనం అవసరం లే, ఆయన ఉంటే అన్నీ ఉన్నట్టే. తెలుసా మీకు? తెలుసుకోండి, ఆయన కృపతో నింపబడండి. ముఖ్యంగా ఆరోగ్యంతో, దీర్ఘాయువుతో, కుటుంబంలో సంతోషము, శాంతితో, ఆయన యందు భయభక్తులు గల వారి మీద అంత కృప ఉంటుందంట. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడుతున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్గా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరు కూడా ఆయన కృప నీకు కావాలా? అయితే తన రెండు చేతులు చాచి నిన్ను పిలుస్తున్నాడు. ఆయన సన్నిధికి రా, ఆయన కృపతో నింపబడి సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవించు. 10 మందికి మేలు చేయి, అన్యాయం చేయక సంతోషంగా ఉండు. దీర్ఘాయువుని పొందుకొని దేవుని కొరకు బ్రతుకు. కులాన్ని చూడొద్దు, మతాన్ని చూడొద్దు. Praise the Lord. God bless you all.